నమస్కారం. ఈరోజు మన చర్చకు వచ్చిన అంశం చాలా చాలా ప్రత్యేకమైనది. మనం విష్ణు సహస్రనామాల్లోకి వెళ్తున్నాం. అయితే ఆ 1000 నామాలను కాదు, అందులోంచి కేవలం ఒకే ఒక్క నామాన్ని తీసుకుని దాన్ని లోతుల్లోకి ప్రయాణించబోతున్నాం. ఏడవ నామమైన భావః. ఈ విశ్లేషణ కోసం మనం హైదరాబాద్లోని శ్రీ గాయత్రి జ్యోతిష విద్యాపీఠం వారు అందించిన భావః the divine manifestation of Vishnu consciousness అనే మూల గ్రంథంలోని కొన్ని కీలకమైన భాగాలను ఆధారం చేసుకుంటున్నాం. ఒకే ఒక్క పదం వెనుక ఎంతటి విశ్వరహస్యం, ఎంత తాత్వికత దాగియుందో తెలుసుకోవడమే మన ఈరోజు ప్రయత్నం. సరే, దీన్ని విడమర్చి చూద్దామా? భావః అంటే సాధారణంగా అయ్యేవాడు లేదా ఉద్భవించేవాడు అని కదా అర్థం.
మూలంలో భవతి ఇతి భావః అనుంది. అంటే ఎవరైతే అవుతున్నారో ఆయనే భావః అని. ఇంత చిన్న పదంలో ఇంత పెద్ద రహస్యం ఎలా దాగియుంది? అసలు ఈ మాట వెనుకున్న కథ ఏంటి?
మీరడిగిన దాంట్లోనే అసలు విషయముంది. ఆ అయ్యేవాడు అనే మాటలోనే ఒక పెద్ద తాత్వికత ఉంది. సాధారణంగా మనమేమంటాం? దేవుడు సృష్టిని చేశాడు అంటాం.
అవును, అంటే ఒక సృష్టికర్త, తను చేసిన సృష్టి, ఇవి రెండూ వేరువేరుగా ఉంటాయి. ఉదాహరణకు ఒక కుమ్మరి కుండను చేస్తాడు. అక్కడ కుండ వేరు, కుమ్మరి వేరు. కుమ్మరి కుండగా మారడు గదా.
మారడు, నిజమే.
కాని ఇక్కడ మూలగ్రంథం ఏం చెబుతోందంటే, ఆయన సృష్టిని చేయలేదు, తనే సృష్టిగా అయ్యాడు.
ఓ, తనే అయ్యాడు.
అవును. వ్యక్తమవని పరమాత్మ చైతన్యమే ఈ కదిలే కదలని సృష్టిగా మారింది. అంటే సృష్టిలోని ప్రతి అణువు, ప్రతి జీవి, ప్రతి నిర్జీవ వస్తువు అన్నీ కూడా ఆ స్వచ్ఛమైన అస్తిత్వమేనమాట. అందుకే ఆయనను భావః అన్నారు. ఇది కేవలం సృష్టికర్త సృష్టి సంబంధం కాదు, ఇది అస్తిత్వమే ఆయన స్వరూపం అనే భావన.
ఓకే, ఇక్కడే నాకు కొంచెం అర్థం కావట్లేదు. ఈ మూలగ్రంథం వివర్తవాదం అనే ఒక సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తోంది. దాని ప్రకారం ఆ చైతన్యం ఈ సృష్టిగా మారడమనేది నిజమైన మార్పు కాదట.
అవును.
కేవలం ఒక ఆభాస, అంటే ఒక తోటనం మాత్రమేనట. అంటే ఒకవైపు అన్నీ ఆయనే అయ్యారు అంటున్నాం, మరోవైపు ఆయనలో ఏ మార్పు లేదు, అది కేవలం ఆభాస అంటున్నాం. ఈ రెండిటిని ఎలా సమన్వయం చేసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే ఈ సిద్ధాంతం యొక్క గొప్పతనం దాగి ఉంది. వివర్తవాదం ప్రకారం పరమాత్మ చైతన్యం అంటే శ్రీ మహావిష్ణువు శాశ్వతమైనది, మార్పు లేనిది. ఆయనకు వెలుపల ఏదీ లేదు. మూలగ్రంథం ఆయన్ను పూర్ణం అంటోంది, అంటే పరిపూర్ణమైన సత్యం. ఇప్పుడు చూడండి, చీకటిలో ఒక తాడును చూసి మనం పాము అని భ్రమపడతాం.
అవును, ఇది చాలా ప్రసిద్ధమైన ఉదాహరణ.
అక్కడ పాము అనే ఆభాస.